కర్నూలులో కేంద్ర సాయుధ బలగాల కవాతు, రాపిడ్ యాక్షన్ ఫోర్స్ ర్యాలీ. శాంతియుత వాతావరణం, ప్రజలకు మేము ఉన్నామనే భరోసా కల్పించేందుకే ఈ ర్యాలీ. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు శనివారం కర్నూలు పట్టణంలో శాంతిభద్రతల పరిరక్షణలో భాగంగా ప్రజలకు మేము ఉన్నామనే భరోసా కల్పించేందుకే, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు కేంద్ర సాయుధ బలగాలు, కర్నూలు పట్టణ పోలీసులు కలిసి కవాతు నిర్వహించారు. కర్నూలు కలెక్టరేట్ నుండి రాజ్ విహార్, కిడ్స్ వరల్డ్, పూల బజారు, గాంధీ చౌక్, మించిన్ బజార్, కాంగ్రెస్ ఆఫీసు మీదుగా కొండారెడ్డి బురుజు వరకు ర్యాలీ నిర్వహించారు. స్నేహపూర్వక వాతావరణం నెలకొల్పేందుకు, ప్రజలకు ఇబ్బందులు, సమస్యలు ఎదురైతే తక్షణ సాయం అందిస్తామని, రానున్న వినాయక చవితి, స్వాతంత్ర్యదినోత్సవ వేడుకలు ప్రశాంతంగా జరిగేందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. ఈ ర్యాలీలో Rapid Action Force Commandant Shri Vijay Kumar Varma, Assistant Commandant Shri Paparao Keerthi, ఇన్స్పెక్టర్లు బి. రాజు, భారతి, కర్నూలు పట్టణ సిఐలు నాగరాజరావు, శేషయ్య, మన్సురుద్దీన్, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్సు సిబ్బంది పాల్గొన్నారు.
ఏదో ఒక రెండు మాటలు మాట్లాడుతున్నాం, ఓకే.
కర్నూలు నగరంలో ఈ శాంతి భద్రతల పరిరక్షణ పర్యవేక్షణకు సంబంధించి గౌరవ జిల్లా ఎస్పీ గారు శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం రాపిడ్ యాక్షన్ ఫోర్స్ వారి యొక్క డిఎస్పి గారు పాపారావు గారు, అలాగే వారి యొక్క ఆర్ఐలు, ఎస్ఐలు, వారి సిబ్బంది, అలాగే 3 టౌన్ సిఐ నేను, అలాగే 2 టౌన్ సిఐ గారు నాగరాజరావు సారు, మేమందరం కూడా మా యొక్క టౌన్ డిఎస్పి శ్రీ బాబు ప్రసాద్ సార్ గారి ఆదేశాల మేరకు పట్టణంలో ఫుడ్ పెట్రోలింగ్ చేయడం జరిగింది. ఈ ఫుడ్ పెట్రోలింగ్ మనకు రాబోతున్నటువంటి ఈ స్వాతంత్ర దినం వేడుకలకు సంబంధించి, అలాగే వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి పట్టణంలో ఎలాంటి అసాంఘిక చర్యలు కానీ, లేదంటే ఎలాంటి రౌడీ ఎలిమెంట్స్ కానీ, లేకపోతే ఏదైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఎలాంటి చర్యలు కూడా ఎవరు కూడా తీసుకోకూడదు, అలాంటివి జరగవు. అలాగే ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఈ యొక్క వేడుకలను జరుపుకోవాలి అనే ఉద్దేశంతో, ప్రజలకు ఒక భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో మనం ఈ విధంగా ఈ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ వారితో ఈ ఫుడ్ పెట్రోలింగ్ చేయించడం జరుగుతుంది. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించే పనులు చేపడితే మాత్రం చాలా గట్టిగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో మనకు ఉన్నతాధికారుల నుంచి ఒక నిర్దిష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఎవరైనా సరే ప్రజలకు వాళ్ళ యొక్క శాంతియుతమైన జీవనానికి భంగం కలిగించే విధంగా ఎలాంటి చర్యలు చేసినా కూడా వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you.